ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమః శివాయ. మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ. శ్రీ గురు దత్తాత్రేయ దేవతోభ్యో నమః. శ్రీ చంద్రశేఖర సరస్వతి దేవతోభ్యో నమః. ఈరోజు గురు రుణం ఎలా ఏర్పడుతుందో దానికోసం తెలుసుకుందాం. గురువు అంత సమానమైన సమానమైన ఇతరుల పట్ల చేసే అపచారముల గురు రుణంగా బాధిస్తాయి. విద్యలో ఆటంకాలు, వ్యాపారంలో నష్టాలు, భార్యాభర్తల మధ్య తగవులు, మిత్రులతో విభేదాలు, ఉపాధి కోల్పోవటం ఇవన్నీ గురు రుణం ప్రభావంతో కొంత వరకు కలుగుతాయి. కనుక ఈ సమస్య ఉన్నవారు ముందుగా గురు రుణం తీర్చుకోవడం ఉత్తమం. ఈ తొమ్మిది రుణాలు ఒక వ్యక్తి యొక్క జాతక చక్రం క్షుణ్ణంగా పరిశీలించడం ద్వారా తెలుసుకోవచ్చు. కనుక కష్టాలను మన జాతకంలో గ్రహాలకు కొంత సమయం, కృతాపరాధాలు కొంత కారణంగా అవుతాయని గ్రహించాలి. ఈ రుణాలను తెలుసుకోవడానికి మీరు మీ జాతక పరిశీలన చేయించుకొని ఇలాంటి రుణాలను లేకుండా చేసుకొని జీవితంలో ముందుకు వెళ్ళడానికి jyothishyam ఒక మార్గం చూపెడుతుంది. హర ఓం నమః శివాయ.